ఒకప్పుడు వాట్సాప్కి గట్టి పోటీ ఇచ్చిన ఇండియన్ మెసెంజర్ ఏంటో గుర్తుందా? అవును, అదే హైక్ మెసెంజర్. రెండు వేల పన్నెండులో కవిన్ భరతిమిత్ర అనే యువకుడి ద్వారా ప్రారంభమైన ఈ యాప్ కొద్ది సంవత్సరాల్లోనే పది కోట్ల మంది యూజర్లు సంపాదించింది. ఇందులో స్టిక్కర్లు, హైక్ మూడ్స్, హిడెన్ చాట్స్ మరియు డేటా ఫ్రీ మెసేజింగ్ లాంటి అద్దరిపోయే ఫీచర్స్ ఉండేవి. ఇవి వాట్సాప్లో కూడా లేవు. ఇతర యాప్స్తో పోలిస్తే హైక్ చాలా ఫన్, యూత్ ఫ్రెండ్లీగా ఉండేది. ముఖ్యంగా ఇండియన్ స్టైల్ స్టిక్కర్లు దీని యొక్క స్పెషల్ హైలైట్. అయితే అప్పుడు ఏం జరిగిందో చూద్దాం. కానీ రెండు వేల పదిహేడు తర్వాత నుంచి హైక్ యాప్ నెమ్మదిగా పాపులర్ తప్పింది. ఫేస్బుక్, వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ వంటి యాప్స్ మధ్య పోటీ ఎక్కువైంది. Data privacy, speed, international users లేకపోవడం వంటివి దీని యొక్క డౌన్ఫాల్కి కారణమయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో హైక్ అధికారికంగా అప్లికేషన్ను ప్లే స్టోర్ నుండి తీసేసింది. వాళ్ళు ఇండియన్స్ గురించి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, ఇండియాలో మజా చేసే మెసెంజర్స్కి మార్కెట్ లేదు అని. హైక్ ఆపిన తర్వాత టీం ఏం చేస్తుంది? హైక్ టీం తర్వాత వైబ్ అనే ప్రైవేట్ సోషల్ నెట్వర్క్ మరియు రష్ అనే గేమింగ్ యాప్ ప్రారంభించింది. కానీ అవి కూడా పెద్దగా సక్సెస్ కాలేదు. ప్రస్తుతం హైక్ టీం ఏఐ మరియు వెబ్ త్రీలో ప్రయోగాలు చేస్తుంది. ఏది ఏమైనా హైక్ మెసెంజర్ ఒక భారీ ఆరంభం, కానీ నెమ్మదిగా మాయమైన భారతీయ డ్రీమ్. మీరు కూడా హైక్ వాడేవారా? దాని యొక్క స్టిక్కర్లు మీకు ఇంకా గుర్తున్నాయా? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టెక్ ఫ్యాక్ట్స్ కోసం ఫాలో అవ్వండి.